భూభారతిపై ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని మండల రైతులు ఉపయోగించుకోవాలని స్థానిక తహసీల్దార్ కమలాద్రి అన్నారు. రేపటి నుండి జరిగే రెవెన్యూ సదస్సు సందర్భంగా స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్తో కలిసి స్థానిక తహసీల్దార్ కమలాద్రి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జూన్ 3వ తారీఖు నుండి జూన్ 20 వరకు జరిగే రెవెన్యూ సదస్సులో గ్రామ రైతులు తమ తమ సమస్యలు పరిష్కారం చేసుకోవాలని, తమ గ్రామంలో గ్రామ పంచాయతీలు నిర్వహించే రెవెన్యూ సదస్సులో ఎటువంటి అప్లికేషన్ రుసుము లేకుండా ప్రతి ఒక్క రైతు అప్లికేషన్ చేసుకుని తమ సమస్యలు పరిష్కారం చేసుకోవాలని అన్నారు.
ఈ వచ్చిన సమస్యలని పరిష్కారం కోసం మనం ఆగస్టు 14 లోపు మొత్తం వీటన్నిటిని కూడా సెక్యూర్ చేసి సమస్యలు పరిష్కరించి పబ్లిక్ మళ్ళీ వెళ్తాం అనమాట. ఇది ఇష్యూ మనకు ఇప్పుడు మనకు ఇమీడియట్గా చెప్పిన షెడ్యూల్ ప్రోగ్రామ్ ఉంది. మనకు 3వ తారీఖు నాడు వచ్చేసి మగ్దుంపూర్, శభాష్పల్లి, అంటే ఇది మన మీడియా దాంట్లో మేము ఇదంతా పోస్ట్ చేస్తాము, చేస్తాను గ్రూప్లో. కానీ ఇప్పుడు చెప్తున్నాం. మళ్ళీ 4వ తారీఖు అల్లీపూర్, తిమాపూర్, 5వ తారీఖు చెన్నాపూర్, లింగోజిగూడ, 6వ తారీఖు వచ్చేసి గంగాయపల్లి, ఇదులాపూర్, మళ్ళీ 7, 8 పబ్లిక్ హాలిడేస్, 9వ తారీఖు వచ్చేసి గుండ్లపల్లి, బిజ్లీపూర్, 10వ తారీఖు వచ్చేసి పాంబండ, ఉసిరికపల్లి, 11వ తారీఖు తోత్రాపగూడెం, రత్నాపూర్, 12వ తారీఖు వచ్చి దొంతి, పిల్లుట్ల, 13 వచ్చేసి కొత్తపేట, పెద్దగొట్టి ముక్కుల, 16 చిన్నగొట్టి ముక్కుల, సికింద్రాపూర్, 17 చండి అండ్ గోమాల, 18, 18, 19, 20 ఒక్కొక్క విలేజ్ పెట్టాం. సుల్తాన్పల్లి, 19 రామపేట, 20 లాస్ట్ శివంపేట క్లోజ్ చేస్తాం గ్రామ సదస్సు. ఇది మన షెడ్యూల్. దీని ప్రకారం అంతా ఒక 2 టీంగా విభజన చెంది మేము డిటి టీం ఒకటి, తహసీల్దార్ టీం ఒకటి ఉంటుంది. ఒక టీం ఒక విలేజ్, ఒక టీం ఇంకొక విలేజ్ వెళ్తాం. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఈ ప్రోగ్రాం నడుస్తుంది. ఒకవేళ ఎక్కువ మంది ఉన్నా కూడా.